వామ్మో, ఎన్ని ఆఫర్సా, నేనెప్పుడు చూడలేదు ఇంత తక్కువ ప్రైజెస్కి. స్మార్ట్ బజార్ అయితే దివాళీ ఆఫర్స్తో ఫుల్గా నిండిపోయింది. ఇదైతే దసరా అండ్ దివాళీ ఆఫర్స్ అంట. ఎన్నెన్ని గిఫ్ట్స్, ఎన్నెన్ని ఆఫర్స్, నిజంగా నేను ఏమీ అబద్ధం చెప్పట్లేదు. ఒకసారి మీరే వెళ్ళి చూడండి. ఒక్కొక్కరు పెద్ద పెద్ద బాస్కెట్లు నిండా కొనేసుకుంటున్నారు. చాలా తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం కూడా. ఈ జిఎస్టీ తగ్గడం ఒకటి, ఇంకా తక్కువ ప్రైజెస్కి వచ్చేస్తున్నాయి అన్నీ కూడా. అన్ని మ్యాక్స్ షాప్ అంతా almost seventy to eighty percent అన్నీ కూడా బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. చిన్న చిన్న ఐటమ్స్ కాదు, పెద్ద పెద్ద items. And micro ovens, air fryers అన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తున్నాయి. మిక్సీస్ అయితే just twelve hundred fifteen hundred rupees నుండి చాలా మంచి మిక్సీస్ ఉన్నాయి. అవన్నీ మీకు చూపించాలి అనుకుంటే ఒకసారి కమెంట్ చేయండి. నేను ఒకసారి వెళ్ళి వీడియో తీసి ఏ ప్ర ఏ ఐటము ఏ ప్రైస్కి వస్తుంది, ఇవన్నీ కూడా ఏ బ్రాండ్, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. నేను మాత్రం జస్ట్ ఒక క్యాజువల్గా మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేద్దామని చెప్పి ఒక చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. బట్ చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. నాకు నిజంగా గ్రేట్ డీల్ అనిపించింది. ఒకవేళ మీ దగ్గర డబ్బులుండి మీ దగ్గర ఏదైనా ఐటెం తీసుకోవాలి అనుకుంటే షూర్ మీరు ఒకసారి వెళ్ళి చూడాల్సిందే. ఎంత బాగా డెకరేట్ చేశారు, అంత మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి నిజంగా. చూడండి, టుడే ప్రైస్ అంట. ఇవన్నీ కూడా ఎంతెంత ప్రైజెస్కి వస్తున్నాయి అని చెప్పేసి, ఎంఆర్పి ఎంత ఉంది, ఎక్కడ ఇక్కడ ఎంతకు వస్తున్నాయి అని చెప్పేసి, గిఫ్టింగ్ ఇవన్నీ కూడా నైంటీ నైన్. పెద్ద పెద్ద బాటిల్స్, మళ్ళీ చిన్న చిన్నవి కాదు. వాటి ప్రైజెస్ వచ్చేసి three hundred, two hundred, four hundred కూడా ఉన్నాయి కొన్ని. అవి జస్ట్ మనకి నైంటీ నైన్కే వస్తున్నాయి. బాగా డెకరేట్ చేశారు ఫెస్టివల్ సీజన్కి, నాకు బాగా నచ్చింది. ఈవెన్ చెప్పాలంటే మనం ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అండ్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారంటే బై వన్ గెట్ వన్ అంటే ఇవన్నీ కూడా స్వీట్స్, టీవీస్, మిక్సీస్ అన్నీ చాలా తక్కువ ప్రైజెస్కి ఉన్నాయి. ఈ టీవీ వచ్చేసి just twelve thousand nine hundred అంట. ఎక్కడికి వెళ్ళినా సరే ఖాళీ లేదు. ఈవిడ రీఓపెన్ చేస్తున్నారు అంటే కౌంటర్ వెయిట్ చేస్తున్నాం, అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఈ పర్ఫ్యూమ్స్.